గడపలకు వచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, వాడి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నోడి బడి మరి అయ్యిందిరా అది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకును మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలేలో ఏల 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 ఏలో ఏల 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 ఏలేలలో ఏలో ఏలేలో ఏల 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 ఏలేలేలో ఏలో ఏలేలేలో. పేదింటితో పేగు బంధమై పెన వేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేలే రాజన్నరా. పేదోళ్ళ బతుకులో పెదవులో నవ్విళ్ళు నింపిండు తుడిసిండురా, కన్నీళ్ళు కష్టాలలో తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కనసాన మెతుకయ్యాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలలో ఏల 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 ఏలో ఏల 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 ఏలేలలో ఏలో ఏలేలలో. ఆత్మగౌరవంగా పేదే గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనే నెరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికి మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తాను మురిసిండురా. పోనివ్వడు ఏ పేదోడి ప్రాణం, ఎంత పెద్దగా వచ్చిన రోగం, వని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దాయన తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఏలో ఏలో ఏలలలో ఏల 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 ఏలో ఏల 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 ఏలేలలో ఏలో ఏలేలలో ఏలో ఏలో ఏలేలో ఏలేలలేలేలలో. ఒక్కన్న చేసి గుంపుగా ట్రొస్తుండ్రు తోడేల మందలుగా, తొడగొట్టని సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి కాగేటి సమరం, పేదోళ్ళపై పెద్దోళ్ళ యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలిరా, జగనన్న జెండానే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలో ఏలో ఏలేలలో ఏల ఏల ఏలో ఏల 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 ఏలేలలో ఏలో ఏలేలలో.